నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం పదవిలో ఉన్నారు కాబట్టి ఆయన ఏది మాట్లాడాలన్నా కింద స్క్రిప్ట్ రాసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏది రాసిస్తే ఆయన అదే చదువుతారు. మనం అసెంబ్లీలో కూడా చూసాం. అయితే మొన్న రెండు రోజుల కిందట ఆయన ఏదైతే తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసింది అని మాట్లాడారో అది ఆయన ఓన్గా డెసిషన్ తీసుకున్నట్టున్నారు. ఏదో చిన్న రాయి విసిరాడు రాజకీయం చేద్దామని. ఎందుకు? విజయవాడ వరద బాధితులను ఆదుకోవడంలో ఫెయిల్ అయ్యారు కాబట్టి ఆ టాపిక్ డైవర్ట్ చేయడానికి ఈ టాపిక్ తీసుకొచ్చాడు. మన స్టేట్ వరకే ఉంటుంది ఈ లడ్డు వ్యవహారం, జగన్మోహన్ రెడ్డి గారిని యాస్టీజ్ తొక్కేయచ్చు మళ్ళీ అనుకున్నారు. కానీ ఇది దేశం మొత్తం పాకింది. అందరూ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, రెండు నెలల క్రిందట రిపోర్ట్లో కొవ్వు కలిసిందని వస్తే ఈ రెండు నెలలు ఏం పీకారు? అప్పుడు ఎందుకు సిబిఐ విచారణ జరిపించలేదు? అట్లీస్ట్ ఇప్పుడైనా సిబిఐ విచారణ ఎందుకు జరిపించలేదు? చాలామంది అడుగుతున్నారు, హిందూ సంఘాలు కూడా వస్తున్నాయి ఇందు సిబిఐ విచారణ జరిపించండి అని. దీని మీద ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేశారు. ఎందుకంటే ఆయన ఏదో రాజకీయం చేద్దామని వచ్చారు. ఇంకో విషయం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు శ్రీవారి హుండీ డబ్బుల్ని నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా వాడడానికి ప్రయత్నించారు ఢిల్లీలో. ఆల్మోస్ట్ వాడారు, అప్పుడు ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఏపీలో ప్రతి ఒక్కరూ ఏది చెప్పినా నమ్మేస్తారు అనుకున్నారు. కానీ ఇది కాస్త దేశం మొత్తం వెళ్ళింది ఈ చిన్న రాయి కాస్త. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.